ప్రభునందు ప్రియులారా, ప్రభువు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము కీర్తనలు మొదటి అధ్యాయము రెండవ వచనము. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దీవారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, బైబిల్ గ్రంథములో ధ్యానించుట వేరు, చదువుట వేరు. దేవుని యొక్క వాక్యమును చదివిన తరువాత దానిని గూర్చి ఆలోచించుటయే ధ్యానం. మీరు దీవారాత్రులు దానిని ధ్యానించుచున్న ఎడల ధన్యకరమైన అనుభవంలోనికి దాటి వెళ్ళుదురు. ఆత్మయు జీవమై ఉన్న వాక్యము మీలోని పరిశుద్ధాత్మలో మంటను రేపును. దేవుని గ్రంథమును ధ్యానించినప్పుడే దేవుని మహిమ, ఆయన మహాత్యము, ఆయన ప్రసన్నతను గ్రహించగలరు. అంతేకాక సాక్షార్థమైన జీవితమును జీవించగలరు. దావీదు యొక్క అనుభవమును మనం గమనించినప్పుడు కీర్తనల నూట పంతొమ్మిదవ కీర్తన తొంభై ఏడవ వచనంలో, నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగా ఉన్నది, దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నానని సెలవిస్తున్నాడు. అలాగనే నూట నలభై ఎనిమిదవ వచనంలో కూడా, నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రిజాములు కాయక మునిపే తెరుచుకొందునని అంటూ ఉన్నాడు. ఉదాహరణకు ఇస్సాకు సాయంకాలం వేళ తన ఇంటిని విడిచి ఒంటరిగా నడుచుకొనుచు దేవుని మహిమ మహాత్యములను ధ్యానించుచూ వచ్చాడు. దావీదు కూడా గొప్ప దేశమును పరిపాలించినను ప్రభు యొక్క క్రియలన్నిటినీ ధ్యానించెను. ఆయన కట్టడలను ధ్యానించెను, ఆయన శాసనములను ధ్యానించెను. అంతేకాక ఆయన ఆజ్ఞలను కూడా ధ్యానించెను. బైబిల్ గ్రంథము తేనె కంటేను జుంటి తేనె దారల కంటేను మధురముగా ఉన్నది. బంగారము కంటేను మేలిమి బంగారము కంటేను అది విలువైనది. ప్రాణాత్మ శరీరములకు ఆహారముగా దానిని భుజింపవలేను. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము నాలుగవ వచనంలో యేసుక్రీస్తు ఈ విధముగా సెలవిచ్చాడు, మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించునని. బైబిల్ గ్రంథమనే ప్రతి అక్షరము దేవుని ఆత్మయు జీవమును శక్తినై ఉన్నది.
ఆత్మయు జీవమై ఉన్న మాటలను ప్రభువు పంపి ఆత్మలను బాగు చేయుచున్నాడు. నాశనమవుతున్న వారిని సంరక్షిస్తూ ఉన్నాడు. కీర్తనలో ముప్పై తొమ్మిదవ కీర్తన మూడవ వచనములో, నా గుండె నాలో మండుచుండెను, నేను ధ్యానించుచుండగా మంట పుట్టెనని వ్రాయబడి ఉన్నది. మరి ప్రియమైన సహోదరి సహోదరుడా, మీరు తోకగా ఉండగా తలగా ఉండగోరిన ఎడల, క్రిందవాడవు కాక పైవాడవుగా ఉండగోరిన ఎడల దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథమును ధ్యానించుడి. అవి మీ జీవితంలో మిక్కిలి ఆశీర్వాదమును తెచ్చును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.